ఇదిగోండి అన్నీ వేసేసాను కదా. ఇంకా ఆవకాయ అంటే పెట్టేసిన తర్వాత ఇంకా ఈ గుత్తొంకాయ వండుకున్నప్పుడల్లా ఖచ్చితంగా నేను ఆవకాయతోటే తింటాను అనమాట. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, ఎప్పటి నుంచో నన్ను గుత్తొంకాయ కూర మసాలా కర్రీ చేయమంటున్నారు. అంటే ఈ వేరుశనగ గుళ్ళు కానీ నువ్వు పప్పు కానీ అవేమీ వేయకుండా అక్క మామూలుగా మసాలాతోటే గుత్తొంకాయ మీ స్టైల్లో చేయండి, మన ఆంధ్ర స్టైల్ అని చెప్పేసి అన్నారు. అయితే నాకు తెలిసి నువ్వు పప్పు కూడా వేసి చేసుకుంటారు గుత్తొంకాయ, లేదంటే జీడిపప్పు కూడా వేసి చేసుకుంటారు, కొందరు పల్లీలు కూడా వేస్తారు. మా అత్తమ్మ గారు అయితే, మా చిన్నత్తయ్య గారు చాలా బాగా వండేవారండి గుత్తొంకాయ కూర. అంటే మనం వండినప్పుడు అంత అంటే ఈ ఛానల్ అయి పెడతామని మనకు తెలియదు కదా. ఆవిడ వండి పెట్టినప్పుడు ఎప్పుడైనా అబ్బా బాగుందా అండి, బాగుందండి అత్తయ్య గారు అని ఎలా చెప్పేవాళ్ళం. కానీ నిజంగా నేను వండే వాళ్ళం అయితే అసలు అది ఎలా వండారు అనేది ఒకసారి చూద్దునేమో. కానీ నాకు తెలిసిన స్టైల్లో, అమ్మ చేసిన స్టైల్లో మటుకు నేను చేసి మీకు చూపిస్తున్నాను ఇప్పుడైతేనే. ఇప్పుడైతే దాన్నన్నా చూపించు. ముందుగా మనం మసాలా ఆడుకోవాలండి. ఒక అర కేజీ వంకాయలు అనుకోండి, మామూలుగా సపోజ్ ఒక అర కేజీ వంకాయలు తీసుకుంటే అందులో మనకు పుచ్చులై ఉంటాయి. ఒక కేజీ కానీ అర కేజీ కానీ మన ఇష్టం వంకాయలు తినేవాళ్ళు. మా ఇంట్లో వంకాయ తినలేని వాళ్ళు ఇద్దరు ఉన్నారు, మా సాయిరాం, మా పరశురాం. నాకైతే మహా టాస్క్ మాట. వంకాయ పెట్టాలి వాళ్ళకంటే నేను కలిపి తినిపించేస్తూ ఉంటాను అనమాట. చిన్నప్పటి నుంచి అలాగ అలవాటు చేశాను. అయినా కొంచెం వంకాయ అంటే వెనక్కి వెళ్తుంటారు. గుత్తొంకాయ తింటావు కదా, పర్వాలేదండి, గుత్తొంకాయ తింటాడు. కొంచెం ఆవకాయ కలుపుకొని నిమ్మకాయ పిండుకొని వేసుకుని తింటే. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ సగం తీసుకున్నాను అనమాట. ఒక అర కేజీ వంకాయలకండి, అదే కొంచెం కేజీ తక్కువ, ఒక అర కేజీకి. ఇదిగో చూడండి, ఇందులో నేను మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే గసగసాలు. ఈ గసగసాలు ఎక్కువ తీసుకున్నాను, అంటే ఒక స్పూన్నర తీసుకున్నాను. జీలకర్ర, లవంగాలు, 2 యాలక్కాయలు, ఒక స్టార్ ఫ్లవర్ అంటాం కదా అది, దాల్చిన చెక్క ముక్క. ఇదిగోండి చూపించినానా దాల్చిన చెక్క ముక్క. అలాగే ఇదిగోండి ధనియాలు వేసేస్తున్నాను. జీలకర్ర ఒక అర స్పూన్ వేసుకోండి, అర స్పూన్ కానీ కొంచెం తక్కువ వేసుకోండి. 2 యాలక్కాయలు వేస్తున్నాను, లవంగాలు, అలాగే ఒక స్టార్ ఫ్లవరు, చిన్న రేక మాట. స్టార్ ఫ్లవర్ తెలుసు కదా మీకు బిర్యానీ వేసినది. ఇది ఒక రేక వేస్తున్నాను. ఎల్లుల్లిపాయలు, ఇవన్నీ కూడా కొంచెం గసగసాలు మెత్తగా పేస్ట్ రావాలంటే మనం కొంచెం వాటర్ వేసి ఒక పావు గంట సేపు నానబెట్టామనుకోండి, చక్కగా మెత్తగా పేస్ట్ అయిపోతుంది. ముందే నానబెట్టేద్దును, మళ్ళీ మీకు క్వాంటిటీ తెలుస్తుందని చూపించడం కోసం అని ఇలా ఉంచాను. ఇదిగోండి కొంచెం ధనియాలు వేసుకుంటే మీ ఇష్టం వేసుకోండి. బాగా మసాలా ఫ్లేవర్ నచ్చి ఇష్టంగా తింటారంటే వేసుకోండి, పడతాయి కొద్దిగా ధనియాలు, మీరు వేసుకోండి. కమ్మగా ఉంటుందని ఒక్క 4 బద్దలు వేస్తున్నానండి అంతే, ఎక్కువేమీ లేదు. చూసారు కదా. ఇప్పుడు దీన్ని మనం కాసేపు పక్కన పెట్టేసి మిక్సీ పట్టేసుకుందాము.
ఇదిగోండి, నేను అగారో వాళ్ళది మిక్సర్ అండ్ గ్రైండర్ అన్నమాట. ఇది మనకి ఆఫ్ దగ్గర నుంచి లో కానించి మీడియం, హై ఎంత కావాలంటే అంత ఇలాగ ఆన్ చేసుకుంటే మనకి అంతవరకు అవుతుంది. అంటే దానికి ఏంటంటే ఉల్లిపాయ ముక్కలు అవి మనకి చేపల పులుసులో పూర్తిగా నలుపుకోకుండా కొంచెం చెక్క ముక్క కింద చేసుకోవాలనుకుంటాం కదా, అలాంటి వాటికి ఇది బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఈ స్విచ్ అయితేనే మనకు ఉల్లిపాయ పూర్తిగా నలగకుండా ఉండడానికి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇది పక్కన కాసేపు ఒక 5 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత మిక్సీ పెడతాను. అయితే వంకాయలు ఏమేమి తీసుకున్నాను అవన్నీ చూపిస్తాను మీకు. నడిచేయండి, హాల్లోకి వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి, హారికకి చెప్తే ఇలాగే చేస్తుంది అనమాట పని. ఉల్లిపాయలు కోసి పెట్టమ్మా అంటే చూడండి ఎన్ని ఉల్లిపాయలు కోసేసిందో. అందులో నేను ఒక సగం భాగం మాత్రమే వంకాయలకి గ్రేవీకి వాడతాను, ఎక్కువ వాడను. ఇదిగోండి, కొందరు గుత్తొంకాయ కూరలో పచ్చిమిర్చి వేసుకోరు, ఎండి కారం వేసుకుని ఉల్లికారం చేసుకుని చేసుకుంటారు, ఉల్లిపాయ కూడా వేరు. ఇలా గుత్తొంకాయలో చాలా ప్రాసెస్ ఉంటాయి. నాకేంటంటే చిన్నప్పుడు అమ్మ ఎలా చేసేవారో అది ఐడియా ఉంది, అదే నేను వీళ్ళకి చేసి పెడుతూ ఉంటాను. అప్పుడు ఏంటంటే నిగనిగలాడుతూ వంకాయలు మంచి టేస్టీగా ఉండేవి. ఇప్పుడు పర్వాలేదు. ఇదిగోండి వంకాయలు ఇలా ఉన్నాయి కదా, మనకి లేతే అనుకోండి ఈ ముచ్చుకు ఎక్కువ పెద్దగా ఉంటుంది, చాలా మంది ముచ్చుకుతోటే వండుతారు. నాకేమో పెద్దగా నచ్చదు, మా పిల్లలు కూడా తీసి పక్కన పెట్టేస్తూ ఉంటారు అనమాట. అందుకని నేను కాడ తీసేస్తూ ఉంటాను. కానీ చాలా మంది ఇలా కాడలతోటే వండుతారు. మా ఇంట్లో కూడా చాలా మంది కాడతోటే వండుతారు. మా తోటికోడలు వండినా, మా ఆడపడుచు గారు వండినా ఇవి సగం కట్ చేసి ఇలా కాయకాయలో వండుతారు. నాకేంటో చిన్నప్పటి నుంచి ఆ కాడ ఈ కాడ ఎక్కదు నాకు పెద్దగా, అందుకని తీసేస్తూ ఉంటాను అనమాట. ఇదిగోండి కొంచెం లేతగా ఉన్న కాయలు తీసుకుంటున్నాను. మనకి చక్కగా మెత్తగా బెలే ఉంటుంది టేస్ట్ కూడా. ముదిని అంటే ఏమీ లేదులేండి, కొంచెం విత్తనాలు లోపల ఎక్కువ ఉంటాయి. ఇందులో మంచి కాయలు వేరుకుని పక్కన పెడుతున్నాను. ఇదిగోండి ఒక అర కేజీ ఉంటాయి అనుకుంటున్నాను వంకాయలు అయితేనే. ఈ అర కేజీ వంకాయలకి చిన్న పాయలు అనుకోండి, ఒక 5 పాయలు తీసుకోండి. తీపి రావడం అది ఏమి ఉండదు, మనం మసాలా వేసుకుంటాం కాబట్టి. అంటే వంకాయలు కూడా ఎక్కువ ఉన్నాయి కదా, కొంచెం ఊట ఉంటుంది. ఊట వద్దు అనుకుంటే ఉల్లిపాయలు తగ్గించుకోండి. ఉల్లిపాయలు మీ ఇష్టం. గ్రేవీ కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకోవడం, లేదంటే కొంచెం తక్కువ తీసుకోవడం. ఇప్పుడు నేను ఈ వంకాయలు ఎన్ని పుచ్చులు ఉన్నాయో ఎన్ని పనిచేస్తాయో మనకు తెలియదు కదా, మిగతా అందుకే పక్కన పెట్టి ఉంచాను. ఎవరో కానీ వంకాయ వంకాయ మామిడికాయ వండమన్నారు, అది కూడా వండుతానండి. నాకు ఆ రెసిపీలన్నీ అమ్మ బాగా చేసేవారు. మామిడికాయ వేసి ఎండ్రాయిలు వేసి పులుసు పెట్టడం చాలా బాగుండేవి, టేస్ట్ కూడా బాగుండేవి అప్పుడు రెసిపీలు. అప్పుడు ఏంటి అంటే ఎక్కువ స్నాక్స్ కన్నా చిల్ల తిండి కన్నా ఎక్కువ అన్నం తినడం, కూరేసుకుని ఒకవేళ సాయంత్రం 4 అయినా కానీ ఆకలేస్తుందంటే రైస్ పెట్టేవారు, లేదంటే ఉన్నా తక్కువ స్నాక్స్ ఎక్కువ. ఇప్పుడంటే మాట్లాడితే బజార్లో పడిపోవడం అటువంటి ఏమి ఉండేవి కావు, తక్కువ తినడం. అయితే ఇప్పుడైతే మనం స్టార్ట్ చేద్దాం, ఇవన్నీ పట్టుకుని వెళ్ళిపోదాం.
ఇదిగోండి మసాలా అయితే ఆడేసి చూపిస్తాను మీకు. సగం వంకాయలు ఒక 6-7 వంకాయలు అయితే పుచ్చున్నాయి. అవన్నీ తీసేసి ముక్కలు లాంటివి బాగున్నాయి కట్ చేసి పెట్టాను. కొన్ని ఏమో గుత్తి వంకాయలు, పసుపు, కొద్దిగా ఉప్పు కూడా తీసిరారిక. ఉప్పు వేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, కండ్ర కావకుండా, అంటే కండ్ర అవుతుంది అంటారు, అంటే చేదది రాకుండా ఉండడానికి మాట. ఓకే, ఇదిగోండి నేనేమో ఉల్లిపాయలు కూడా మిక్సీ పట్టేసి పేస్ట్ చేసేస్తున్నాను ఆ మసాలాలోనే. నలిగిపోయింది కదా, ఇంకా నలిగిపోయిన తర్వాత రుబ్బేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి కొద్దిగా ఉప్పు కళ్ళు వేస్తున్నాను నేనైతేని, అలాగే కారం కూడాని. కారం మనకి అంటే టేస్ట్ తగ్గట్టు కొంచెం కారం కారంగా తినేవాళ్ళు అయితే కొంచెం కారం తగిలించుకోండి. పసుపు కూడా ఇదిగోండి. ఇది ముందు బాగా కలిపేయాలండి. కలిపేసి వంకాయలకు పట్టించాలి. ఇక్కడ పక్కన పెట్టేసుకుందాం. చెకోడీలు ఇంట్లో ఉన్నాయి, తినచ్చు. మళ్ళీ చెల్లి తిన్నాయి అడగాల నువ్వు? తీసుకున్న డబ్బాలో అక్కడే ఉంటాయి కదా అన్నీని, మరి దాన్ని అడగడం ఒకటి. ఇదిగోండి నేనైతే స్టీల్ కళాయి పెట్టేసాను, ఆయిల్ వేసేసాను, వేరుశనగ నూనె వేసుకున్నాను. అలాగే అప్పుడే ఫ్రెష్గా చెట్టుది దూసుకొచ్చిన కరివేపాకు. ఇదిగోండి నేను ఇది కలిపేస్తున్నాను మొత్తం. ఈ మసాలా ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, ఇంకా నేను ఇందులో నువ్వుపప్పు కానీ పల్లీల పొడి కానీ దోసపప్పు కానీ ఏమీ వేయలేదు. జీడిపప్పు కూడా ఒక 4 బద్దలు మాత్రమే వేసాను. ఎక్కువ గసగసాలు వేసి చేశాను. గసగసాలు వేసుకుని కూర వండుకుంటే మంచి కమ్మగా చాలా బాగుంటుంది. కొంచెం కాస్ట్ ఎక్కువైనా కానీ అది మనకి కొంచెం చలవ చేస్తుంది అంటారు, మంచిది హెల్త్కి, చలవ కూడా చేస్తుంది. ఇదిగోండి మొత్తం అంతా కలిపేస్తున్నాను. కరివేపాకు వేగిందండి, పచ్చిమిర్చి కూడా వేసేసాను. వంకాయ చూసుకోవడం, పుచ్చులు ఉన్నాయా లేదా చూసుకుని చెక్ చేసుకోండి. అంతే, ఇలా పెట్టేయడం, ఆయిల్లో వేపేయడం. కూర అందులో పెడితే ఈ మసాలా ముద్ద అందులో పెడతారు. అంటే కొందరేమో పచ్చిగించి ఇది వేరేగా వేపుతారన్నమాట అండి. గుత్తి వంకాయల్ని నూనెలో ఉత్తి వంకాయల్ని ఫ్రై చేసేసి పక్కన పెట్టి తర్వాత మసాలా వేరేగా ప్రిపేర్ చేసి దాన్ని కుక్ చేసేసిన తర్వాత అది ఇది కలిపి కూడా పెడతారు. లేదంటే ఇప్పుడు ఈ మధ్య నేను బంతి భోజనాల్లో కూడా చూస్తాను, ఇలా గుత్తి వంకాయ నూనెలో వేపే ముందు కొంచెం ఉల్లికారం జీడిపప్పు వేపేసి ఈ అందులో పెట్టేసి ఒక ఏపు వేపేస్తున్నారు. ఒక కాయ అలా పెడుతున్నారు అనమాట. అంటే ఉత్తికాయ తినేసేలాగా చిన్న చిన్న కాయలు బాగున్నాయి, అది కూడా టేస్ట్ బాగానే ఉంది.
చిన్ని మీడియం కూడా కాదు, ఇంతే ఇంతే ఉంటుందండి కాయ. ఇదిగోండి ఇక్కడ ఉంది కదా ఈ సైజు, ఇంక ఈ సైజుకు మించకుండా అసలు గుత్తి వంకాయకి ఈ సైజు వంకాయలతోటే చేసేవారు అమ్మాలు. ఆ వంకాయ దొరికితేనే చేసేవారు, పెద్ద వంకాయలు అయ్యి ఉంటే చేసేవారు కాదు. మధ్యలో కట్ చేయడం అలా అన్నమాట. ఇవన్నీ అలా వేసేసుకుని చూపిస్తాను మీకు. ఇదిగోండి అన్నీ వేసేసాను కదా. ఇవి కొంచెం నూనెలో బాగా మగ్గాలన్నమాట గుత్తి వంకాయలు. అలాగే మసాలా ఏమైనా ఇంకా ఎక్స్ట్రా ముద్దగానే ఏమైనా ఉందనుకోండి, ఆ ముద్ద కూడా వాటితో పాటే వేసేస్తే సరిపోతుంది. కానీ నాకు కరెక్ట్గా సరిపోయినాయి. మీరు గమనిస్తే నేను క్వాంటిటీ చూడండి, ఇదిగోండి ఇంకా అయిపోయినాయి. వంకాయలు కూడా లేవు, ముక్కలు ఉన్నాయి అంతే, ముక్కలు ఉన్నాయండి. ఆ ముక్కలు కూడా వేసేస్తాను. ఆ నూనెలో బాగా మగ్గితే బాగుంటుంది టేస్ట్. ఆల్రెడీ మనం అన్నీ వేసేస్తామమ్మా, ఇంకా మళ్ళీ వేయడం అది ఏమి ఉండదు. వేసే ముందే మనం అన్నీ ఉప్పు కారం అన్నీ కలిపేసి వేసేస్తాం కదా. నూనెలో వేపడమేనండి, కొంచెం టైం ప్రాసెస్, ఒక పావు గంట సేపు అయినా మనకి ఆయిల్లో మగ్గాలన్నమాట. ఎంత బాగా మగ్గితే ఆ పచ్చి మసాలా అదిని మనకి ఉడికేటప్పుడు మళ్ళీ గ్రేవీ కదా, ఆ ఉడకడం ప్రాసెస్ వేరు, ఆయిల్లో మగ్గబెట్టడం వేరు అనమాట. ఆయిల్లో బాగా ఎక్కువసేపు మగ్గబెడితే కలర్ చేంజ్ అవుతుంది, మనకి వంకాయ కలర్ చేంజ్ అవుతుంది. ఇలా చేంజ్ అయిందంటే కొంచెం మగ్గినట్టు అనమాట. వాటర్ పోసేసుకోవడమే. నేను మిక్సీలో ఆల్రెడీ కొంచెం కడిగి పెట్టేసుకున్నాను, నీళ్ళు పోసేస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు దీన్ని కొంచెం ఒక హై ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్, అంటే కొత్త కొత్తలు ఆడే అదే వస్తుంది కదా, పై కొంచెం బెలూన్స్లో వచ్చి ఉడుకుతూ ఉంటుంది కదా కొత్త కొత్తలు ఆడుతానే, అలా తర్వాత సిమ్లో పెట్టండి. సిమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకుంటే మనకి వంకాయ ఉడికిందో లేదో చూసుకుని దింపేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేస్తున్నాను. అయితే దీంట్లోకి కాంబినేషన్ ఏంటనుకుంటున్నారా? నేనైతే చాలా రకాలుగా చేసుకుంటానండి. గుత్తొంకాయ కూర వండుకున్న రోజుని కొద్దిగా ఆవకాయ నిమ్మకాయ కలుపుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. లేదా ముద్దపప్పు చేసుకుంటే అలా తింటారు చాలామంది, అది కూడా కలుపుకుని పప్పు మామిడికాయ గుత్తొంకాయ ఇగురు రెండు కలిపేసి కలుపుకుని తిన్నా కూడా బాగుంటుంది. ఏంటి విజయ్ ఇలా చెప్తుంది అని అనుకోకండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. అంటే ఏదో సినిమా డైలాగులు అయ్యి కలిపేసి తినేయడం కాదు, కానీ అది కొంచెం ఇది కొంచెం అలా కలుపుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం కారం కారంగా పుల్ల పుల్లగా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడైతే ఇది ఉడుకుతుంది. ఇది ఉడికిన తర్వాత చూపిస్తాను మళ్ళీ కూర ఎలా ఉందనేది. అన్నీ సరిపోయాయి అని అనుకుంటున్నాను కరెక్ట్గానే, గ్రేవీ కూడాని. ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి ప్రస్తుతానికి మనకి గుత్తి వంకాయ కూర ఇలా ఉందన్నమాట ప్రజెంట్ అయితే. కొత్తిమీర వేసుకుంటే వేసుకోండి, మీ ఇష్టం. ఇప్పుడు వంకాయ ఉడికిందో లేదో చూడాలి అనుకుంటే ఒకసారి ఇలా ఇట్రామా, చీకటిగా ఉంది నాకు కనపట్లేదు. ఇదిగోండి ఇలా మెత్తగా ఇలా నొక్కితే మనకు కుక్ అయిపోతుందంటే, ఇంకా మెత్తగా నొక్కడుతుందంటే ఇంకా వంకాయ అయిపోయినట్టే అన్నమాట. ఇంకొంచెం వాటర్ ఉంది కదా, కొంచెం దగ్గర కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
ఇదిగోండి ఆవకాయ ముఖ్యంగా ఉంటుంది నాకు. గుత్తి వంకాయ కూర ఆవకాయ ఖచ్చితంగా ఉంటే బాగుంటుంది. ఇంకా ఆవకాయ అంటే పెట్టేసిన తర్వాత ఇంకా ఈ గుత్తి వంకాయ వండుకున్నప్పుడల్లా ఖచ్చితంగా నేను ఆవకాయతోటే తింటాను అనమాట. ఉత్తిది కూడా బాగుంటుంది, లెమన్ వేసుకుని కలుపుకొని తిన్నాను. గ్రేవీ ఒక్కోసారి మసాలా అది కుదరకపోతే టేస్ట్ బాగోదు.
అమ్మా, నాకు తినిపించేవా?
నీకా? సరే తినిపిస్తాను. నేను కలిపింది ఇష్టం అంటండి. ఇదిగోండి లెమన్ ఇలా కలుపుకోవాలి. అంటే ఇలా కూడా చెప్తారని అనుకోవచ్చు, అంటే నేను ఎలా తింటున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి కూర, గుత్తి వంకాయ ఇగురు. మా వాళ్ళకి వంకాయ దిగదు, ఇలా గుత్తి వంకాయ కూర నేను కలిపి పెట్టినా చక్కగా తింటారండి. వేడివేడిగా ఉంది కూర, వేడివేడిగా ఉంది అన్నం, వేడివేడిగా ఉంది. ఉత్తి ఆవకాయ పచ్చడి తప్ప మిగతా అన్నీ వేడివేడిగానే ఉన్నాయండి. కొంచెం చల్లారాలి. ఇదిగోండి కొంచెం ఆవకాయ, గుత్తి వంకాయ కూర. సాయంత్రం మా హారిక మళ్ళీ ఇప్పి చేస్తుందంట. ఇప్పి కూడా చూడండి చాలా బాగుంది మ్యాగీ అయితే. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వాళ్ళ డాడీకి ఎంత బాగా నచ్చేసిందో, టేస్ట్ చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయమని చెప్పు మన ఫ్యామిలీ మెంబర్స్కి అన్నారు. నిజంగా చాలా బాగుంది. ఎక్కువ మటుకు ఎగ్స్ బాగా వేపుకోండి, బాగా అందులో కలిపేసి ఎక్కువసేపు ఉంచకుండా అలా పై పైన కలుపుకొని మసాలా అన్నీ కలిపేసి తీసేయండి, అంతే, మంచి టేస్ట్ వస్తుంది. సూపర్ ఉందండి టేస్ట్ అయితేనే. ఉప్పు అన్నీ సరిపోయినాయి. వంకాయ కూడా ఉడికిపోయింది. కొంచెం వేడిగా ఉంది కదా అని ఆలోచిస్తున్నాను తినడానికి. చాలా బాగుందండి. నా స్టైల్లో గుత్తొంకాయ కూర మీకు చూపించేసాను. ఇంకా మీరు వీడియో చూసి మీరు ట్రై చేయండి. ఇదండి ఈరోజు వీడియో అయితే మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.